ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు ఆటో డ్రైవర్లకు సంబంధించి కొత్త పథకం అయితే ప్రారంభించడం జరిగింది. ఆటో డ్రైవర్లందరికీ కూడా పదివేల రూపాయలు అయితే విడుదల చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఏదైతే ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చారో దీనివల్ల ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడతారు కాబట్టి వారందరికీ కొత్త పథకం అయితే తీసుకురాబోతున్నారు. వారందరికీ కూడా పదివేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారు. ప్రతి ఆటో డ్రైవర్కు కూడా త్వరలో పదివేల రూపాయలు. సో మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఆటో డ్రైవర్కు త్వరలో పదివేలు అనమాట. ప్రతి ఆటో డ్రైవర్కు త్వరలో పదివేలు ఇచ్చేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికే పది లక్షల కోట్ల పెట్టుబడులు అయితే వచ్చాయన్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏదైతే పథకం ఉచిత బస్సు పథకం తీసుకొస్తున్నారు, ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లు అయితే నలిగిపోతారు కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్కు పదివేల రూపాయలు ఇచ్చేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందని ఆగస్టు నెలలో ఈ పథకానికి సంబంధించి పదివేల రూపాయలు అయితే విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఏపీలోని ఆటో డ్రైవర్లు అందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆటో డ్రైవర్లు, మ్యాక్సీ డ్రైవర్లు, క్యాబ్ క్యాబ్ డ్రైవర్లు వీరందరూ కూడా పదివేల రూపాయలు అయితే వేస్తారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.